ఈరోజు మా ఇంటి వంట మీరు ప్రతి ఒక్కరు చూస్తుండండి. బార్సు తయారీ విధానం ప్రతి ఒక్కరు చూడండి. ముందుగా డాల్డా 200 గ్రామాలు, తర్వాత మైదా పిండి 500 గ్రామాలు ఇలాగా కలుపుతూ కడాయి మీద వంపాలి. వంపిన తర్వాత మనం ముందుగా సోడా గుండ 10 గ్రామాలు, బేకింగ్ సోడా 10 గ్రామాలు, మనం తర్వాత సాల్ట్ మనం వేస్తే టేస్ట్గా ఉంటాయి, 5 గ్రామాలు వేసిన తర్వాత మనం డాల్డా నూనె మన మైదా పిండి దగ్గర కలుపుతుంది. కలిపిన తర్వాత మనం మీకు చూస్తూ ఉండండి, మనం చెయ్యితోని నీట్గా కలపాలి. అది చూడండి, డాల్డా నూనె మనం మొత్తము పిండిని కలుసుకోవాలి. తర్వాత మరి చెయ్యితో నీట్గా మనం కలుపుకుంటే అంత నీట్గా బార్స్ తయారు అవుతుంది. అందువలన ఒక జగ్గు నీరు వేస్తే సరిపోతుంది. మీకు చూడండి, ఇలాగా పోసిన తర్వాత మనం చెయ్యితోని నీట్గా కలపాలి. అంతే ముద్ద అవ్వకూడదు, కొన్ని కొన్ని ఉండిపోద్ది. అందువలన మనం గట్టిగా పామితే ఇలాగా పాముతుంది. అప్పుడు మనం బార్స్ని నీట్గా తయారవుతుంది. 20 నిమిషాలు మూత వేయండి. వేసిన తర్వాత మనం ముందుగా పాకం వేద్దాం. పంచదార, కేజీ పంచదార వంపుతుంది. మనం వంపిన తర్వాత మనం 2 జగ్గు నీరు వేయండి. 2 జగ్గు నీరు వేస్తుంది అంటే పాకం కోసం. తర్వాత మనం పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద వేస్తుంది. పాకం ఎలా తీయాలో మీకు చూపిస్తున్నాను. ఎక్కువగా ఎరకు వేయండి, 6 గ్రాములు వేస్తున్నాము. టేస్ట్ కోసం మనం ఎరకు వేస్తే టేస్ట్గా వస్తుంది, అందువలన వేసుకోండి. మనం ముదురు పాకం అవసరం లేదు, మనం జిడ్డుగా వస్తే సరిపోతుంది. ముదురు పాకం తీయకండి, జిడ్డుగా సరిపోతుంది. రెండు నిమ్మకాయ వేయండి, ఎందుకంటే మనం పాకంని కొన్ని ముద్దగా అయిపోద్ది, అందువల్ల మన నిమ్మకాయ వేస్తే అలాగే ఉండిపోద్ది పాకము. అందు నిమ్మకాయ వేసుకోండి. తర్వాత 20 నిమిషాల తర్వాత మనం మూత తీయండి. మన పిండిని మనం కలిపాం కదా, ఆ పిండిని మనం తీయాలి. తర్వాత ఇక చేయితో మనం పామాలి. ఎందుకు మనం ఇలాగ తీసుకొని చిన్న చిన్నగా ఉందు చేసుకొని మనం తయారు చేయాలి గుండ్రంగా.
ఇలాగా చేయితోని నీట్గా పామితే మనం తయారైపోద్ది. తర్వాత మనం చేయితోని ఇలాగా రౌండ్కి చేయితోని వేస్తే మనం బార్స్ తయారవుతాయి. మీరు చూస్తే తయారీ విధానం మీరు ప్రతి ఒక్కరు చూడండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర తయారు చేయండి. ఎందుకంటే మన ప్రతి ఒక్కరూ నేర్చుకుంటే మంచిది. ఎందుకంటే అవసరం. మీ ఇంటి దగ్గర అయినా చేసుకోండి. మీ ఇంటి దగ్గర బార్స్ తయారీ విధానం మీరు ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి. ఇలాగా ప్లేట్ మీద వరుసగా ఉంచుకోవాలి. తర్వాత మనం మంచి నూనె 500 గ్రాములు వేయండి. 500 గ్రాములు వేస్తే సరిపోతుంది నూనె. బార్స్ ఇలాగ వేసుకొని ఒక్కొక్కటి మనం కడాయి మీద వేసుకోండి. నూనె ఎక్కువగా నూనె వేడి పెట్టుకోండి. నెమ్మదిగా వేస్తే మనం బార్స్ తయారవుతాయి. మీరు నూనెని ఎక్కువగా వేయకండి, నిదానంగా వేస్తే సరిపోతుంది. అందు ఇలాగా వస్తే సరిపోద్ది. మీరు తయారీ విధానం మీకు ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే బార్స్ తయారీ విధానం ప్రతి ఒక్కరు అవసరం. అందుకు మీరు కూడా తయారు చేయండి మీ ఇంటి దగ్గర. ఎందుకంటే మీ భార్య పిల్లలతో కలిసి మలిసి చేసుకొని మీ ఇంటి దగ్గర చేయండి, తినండి. ఇలాగా వేసిన తర్వాత మనం పంచదార పాకం మీద వేయండి. అక్కడ వేసిన తర్వాత మనం అక్కడ పంచదార పాకం ఉంటాయి. ఇక్కడ వేసిన తర్వాత మనం 15 నిమిషాలు వరకు మనం పాకం మీద ఉంచండి. అప్పుడు మొత్తం లోనికి మనం కలిసిపోద్ది. అప్పుడు మనం ఆ జ్యూస్ని, అదే తయారవుతుంది జ్యూస్ని ఇలాగ తిప్పిన తర్వాత మనం 15 నిమిషాల తర్వాత మనం బయటిని తీయండి. మనం ఇప్పటికే నాకు వాసన గుమగుమ వస్తుంది, నాకు తినాలనిపిస్తాయి. బార్సు తయారీ విధానం చేస్తుంది. మీరు కూడా మీ ఇంటి దగ్గర తయారు చేయండి. ప్రతి ఒక్కరు ఇలాగా చేసుకొని మనం ప్లేట్ మీద సెట్ చేయండి. చేసిన తర్వాత మనం ఒక్కొక్కటి తింటే రుచిగా టేస్ట్గా వస్తాయి. జ్యూసీ జ్యూసీగా బార్స్ తయారు చేసింది. మీరు కూడా తప్పనిసరిగా చేయండి మీ ఇంటి దగ్గర.
ఈరోజు మేము మా ఇంటి దగ్గర బాదుషా స్వీట్ తయారు చేసాము. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలాగుంటుంది టేస్టీ చూద్దాం. బా, సూపర్ ఉంది.
మీరు కూడా ఇలాగే మీ ఇంటి దగ్గర ట్రై చేయండి.